గుడ్లవల్లేరు పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం బ్రహ్మాండంగా కొనసాగుతుంది. వాళ్ళ ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారు. మనకి ఎక్కడ చూసినా సరే ప్రజలన్నీ వాళ్ళ సమస్యలు తెలుసుకుని దానికి ఇందువలన ఇరవై సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి ఓటు ఓటేసడం వల్లనే మనకి ఈ దుస్థితి ఏర్పడిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఏ అయితే సమస్యలు ఉండేవో తాగునీరు కానీ, రోడ్లు కానీ, భవనాలన్నీ కూడా పేద ప్రజ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తున్నా. అలాగే ఈ రోజున వాళ్ళ పేపర్లో చూసాం, ఈనాడులో గంజాయి అక్రమ రవాణా ఏర్లై పారుతుంది గుడివాడలో. గతంలో చాలాసార్లు విజ్ఞప్తి చేశాం, కానీ ప్రభుత్వానికి కళ్ళు లేవు, చెవులు లేవు, ఏది పట్టించుకోదు. దున్నపోత మీద నీళ్లు పోసినట్టే ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున ఎస్పీ స్పందించడం వల్లనే మహిళ వాళ్ళ ప్రమాదానికి గురి కాకుండా న్యాయం చేశారని చేయడం జరిగింది. ముఖ్యంగా సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా వైసీపీ నాయకులు తొత్తులుగా పనిచేస్తూ ఈ గంజాయి రవాణాలో భాగస్వాములు అయ్యారు. ఎస్పీ తక్షణమే వాళ్ళ మీద స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.